vedapuranashastra పదవీనదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ శిఖాదిరూఢ యయ్యాదిమశక్తి సంయమివరా ఇటు రమ్మని పిల్చె హస్తసంజ్ఞాదరలీల రత్నఖచిత భరణంబులు ఘల్లు ఘల్లునన్. pratipadaartham: వేద అనగా 4 వేదములు, పురాణ 18 పురాణాలు, శాస్త్ర శాస్త్రాలలో ఉన్న పదవీ జ్ఞానానికి, నదవీయసి అయిన దూరంగా లేనిదైన, పెద్ద ముత్తైదువ ఆ గొప్పనైన ముత్తైదువ, ఎంతో వయస్సు పైబడిన నిండు ముత్తైదువ లాంటి, కాశీగా నగర కాశీపట్టణమనే హాటక పీఠ స్వర్ణపీఠం యొక్క శిఖాదిరూఢ శిఖరాన్ని అధిరోహించినట్టి ఆదిమశక్తి ఆదిశక్తి రత్న ఖచిత ఆభరణంబు రత్నాలు పొదగబడిన ఆభరణాలు ఘల్లు ఘల్లు అనన్ ఘల్లు ఘల్లుమని శబ్దాలు చేయగా సంయమివరా ఓ మునివరా ఇటు ఈ వైపు రమ్ము అని రా అంటూ ఆదరలీల ఆదరించు విధమున హస్త సంజ్ఞ చేతి సైగతో పిల్చె పిలిచెను. భావం: వేదపురాణ శాస్త్రాలు నిర్దేశించే జ్ఞానస్వరూపిణి ఆ ముత్తైదువ కాశికానగరం అనే స్వర్ణపీఠ శిఖరాన్ని అధిరోహించి ఉన్న ఆమె చేతికి ధరించిన రత్న కంకణాలు ఘల్లు ఘల్లుమనేటట్లు చెయ్యి ఊపుతూ ఓ సంయమివరా ఇటురా అని పిలిచింది.